తర్వాత దేవుని బిడ్డ అన్న బ్రాండ్ పడగానే ఒక మతం అనే పురుగు కుడుతుంది. ఇప్పుడు నేను దేవుని బిడ్డను. ఎవరి బిడ్డను? ఇప్పుడు నాకు 40 ఏళ్ళు వచ్చాయి కాబట్టి మొన్ననే ఇది ఇచ్చారు, పెట్టుకో నాయనా, ఇది పెట్టుకోకపోతే గుడ్డోను అవుతావు, చక్కగా నీకు కనపడదు అని. కానీ ఆ రోజుల్లో కూడా నాకు ఇలాంటిదే ఉండేది. నేను కాలేజీకి వెళ్ళినప్పుడు కూడా నాకు ఇచ్చారు. నేను ఒకరోజు వెళ్ళాను ఇది కొనుక్కుందామని వెళ్ళి చూస్తున్నాను నన్ను ఇట్లా పెట్టుకొని. కానీ ఫ్యాషనబుల్గా ఉండేది ఏది కూడా నాకొద్దు ఇది. ఎందుకొద్దు? దేవుని బిడ్డను కదా. నేను ఏదన్నా పెట్టుకుంటే అవతలోడికి ఏమనుకుంటాడో, నేను రక్షింపబడలేదనుకుంటాడేమో, ఫ్యాషనబుల్గా ఎట్లుంటావు, ఇట్లా ఫ్లవర్స్ పెట్టుకుంటే పరలోకం పోతావా అని అడుగుతారు కదా, ఆ టైప్ అనమాట. ఇప్పుడు నేను బట్టలు కొనుక్కోవాలి, మంచిగా ఉండే బట్టలు కొనుక్కోకూడదు. ఎందుకు? నాది దేవుని బిడ్డ హై, నేను ఫ్యాషన్తో ఉండను హై. ఇది మతం నేర్పుతుంది. వెంట వెంటనే మనిషిని తక్కువగా చూసేటటువంటి అలవాటు మతం నేర్పుతుంది. నేను చదివే బైబిల్ నాకు ఇచ్చినటువంటి స్వాతంత్రం నేను ఎలా ఉపయోగించాను అని అంటే, నా ఫ్రెండ్స్ని చూసి రైడ్ పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఏరా బాగా తిన్నావురా అనేటోడిని, బ్రదర్ భోంచేశారా అంటున్నా. వాడు ఇట్లా చూస్తున్నాడు, ఏమైందిరా నీకు, నిన్న వరకు బాగుండే కదరా నువ్వు, ఆసుపత్రి పోదాంరా అంటున్నాడు కదా. దీన్ని ఏమంటారంటే మతం అంటారు. ఏమంటారు? మతం ఏం చేస్తుంది అని అంటే బాహ్య మెరుగులు దిద్దే ప్రయత్నం చేస్తుంది. నువ్వు అసోసియేట్ అయినటువంటి నీ సర్కిల్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా దేవుణ్ణి కొలిచేందుకు నిన్ను ప్రోత్సహిస్తుంది. నీ దేవుణ్ణి ఒక డబ్బాలో పెట్టి చూడడం కోసం నీకు ప్రోత్సాహం ఇస్తుంది. నేను రక్షింపబడిన రోజుల్లో జీన్స్ ప్యాంటు అంటే ఆ రోజుల్లో జీన్స్ ప్యాంటు కొంచెం బూట్ కట్ ఉండే జీన్స్ ప్యాంట్ ఉండేది. నేను బూట్ కట్ వెయ్యను అని చెప్పాను. ఎందుకు అని అంటే అది ఫ్యాషన్ అన్న. నేను దేవుని బిడ్డ హై, నేను వెయ్యను హై, పాత రకమైన బట్టలు వేసుకొని పోవాలి. ఎందుకు? బుద్ధిమంతుడు, పాస్టర్ కా బచ్చా హై, అవునా కదా? Pressure, peer pressure. ఎంత ప్రెషర్ అంటే religion brings you, religion throws you into pressure. అందుకనే చాలా మంది యవనస్తులు యేసు ప్రభు దగ్గరికి రావాలంటే రారు. ఎందుకు రారు అని అంటే ప్రపంచంలో నిన్న ఒక శనివారము ఒక ఒక కమ్యూనిస్ట్ ఆయన, ఒక ఆర్ఎస్ఎస్ అంటే ఎక్స్ ఆర్ఎస్ఎస్, ఇంకొక అంబేద్కరిస్ట్, ఈ ముగ్గురిని కూర్చోబెట్టి నేను ఒక చర్చ కండక్ట్ చేశాను రక్షణ టీవీలో, డిబేట్ లాంటి చర్చ. ఆ చర్చలో ఈ ఆర్ఎస్ఎస్ ఆయన అంటున్నాడు, యేసు ప్రభు అంటే ఎవరికి ఇబ్బంది ఉంటుందండి? ప్రపంచంలో అందరూ యేసు ప్రభువుని నమ్ముతారు, అందరూ ప్రభు యేసు ప్రభు అంటే ఇష్టమే, కాకపోతే క్రైస్తవులు చూస్తేనే చిరాకు అంటున్నాడు. క్రైస్తవులను చూస్తే చిరాకు. నిన్న నేను కర్నూలులో ఉన్నాను. నిన్న రాత్రి 11 గంటలకు డ్రైవ్ చేసుకుంటూ నేను ఒక్కనే, నేనే డ్రైవరు, నేనే క్లీనరు, నేనే వాషరు. హైదరాబాద్కు వచ్చే వరకు 2 అయింది. కానీ ఎందుకు అంటే అక్కడున్న పాస్టర్ గారి పిల్లలు నాకు ఈ మాట చెప్తున్నారు, అన్న అంత బాగుందన్న, కానీ మా సంఘంలోకి రావాలంటే ఇది ఒక పెద్ద పరిసయ్యుల గుంపు అన్న అంటున్నారు. ఏం గుంపు? ఎందుకు అనంటే బయట తెల్ల కనిపిస్తారన్న, లోపల మాత్రం కుళ్ళన్న కుళ్ళు. ఇది మన సమస్య. ఎక్కువ మంది యంగ్ పీపుల్ ఎందుకు యేసు ప్రభువును వెంబడించడానికి దూరంగా ఉంటారు అని అంటే వాళ్ళకు కావలసిన ఫ్రెండ్షిప్ దొరకదు, వాళ్ళకు కావలసిన రిలేషన్షిప్ సంఘంలో మనం ఇవ్వలేకపోతున్నాం. సంఘంలో అది కనిపించదు. వాళ్ళకి ఏమనిపిస్తుంది అని అంటే this is a boring life, boring life. ప్రభు ఒకరోజు నేను క్యాట్ కోసం ప్రిపేర్ అవుతున్నాను. క్యాట్ అంటే MBA entrance examination, common admission test. CAT విన్నావా? మా జాతే ఎక్కువ ఉంది ఇక్కడ. ఫాస్టింగ్ చేయాలి. ఫాస్టింగ్ చేయడం కోసం అంటే అలాగే పలికేవారు మా సంఘంలో, ఫాస్టింగ్ చేస్తున్నావా బ్రదర్ అన్న? చేస్తున్నానా? చేయలేదంటే నేను తక్కువ జాతికి చెందిన క్రైస్తవుడిని అయిపోతాను కదా, నేను పనికిరాని క్రైస్తవుడిని అయిపోతాను కదా. ఫాస్టింగ్ చేయడంట, వీడు ఫాస్టింగ్ చేయడంట, సరే నేను చేస్తా. శుక్రవారం వచ్చింది, నారాయణగూడ బ్యాప్టిస్ట్ చర్చ్కి వెళ్ళాను. ఫాస్టింగ్ చేసుకుంటూ ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రభుతో గడపాలి అని మతపరమైనటువంటి కోరిక, మతపరమైనటువంటి ప్రభువును సంతోష పెట్టాలి అన్న కోరిక. ఈ మతంలో నేను వెళ్ళి ప్రార్థన చేయటం మొదలుపెట్టాను. ఆమోసు గ్రంథం ద్వారా ప్రభువు నాతో మాట్లాడుతున్నాడు. నా కళ్ళు తెరిచే ఉన్నాయి, నా ముందు ఒక పెద్ద దర్శనం. అందులో ప్రభు అయిన యేసు క్రీస్తు తెల్లటి బట్టలు వేసుకుని తన చేతులు ఇలా బారుగా చాపి ఉంటే టోపీలు పెట్టుకుని కల్దీలు చాలా మంది ముస్లింలాగా కనిపిస్తున్నారు నాకు. కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ఆయన చేతుల్లోకి దూరిపోతున్నారు. అది నాకు కనిపిస్తుంది. ఆ తర్వాత హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం నుంచి అంజూరపు చెట్లు ఫలించకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, ఆ వాక్య భాగం నాకు కనిపిస్తోంది. నేను చదువుతున్నాను దాన్ని. అప్పుడు నేను, ప్రభు నన్ను ఉత్తర భారతదేశంలో పరిచర్య కోసం నువ్వు వెళ్ళాలి అని నాతో మాట్లాడుతున్నాడు. ఉత్తర భారతదేశంలో పరిచర్య కోసం నువ్వు వెళ్ళాలి, ఇందోర్ అనే పట్టణానికి నువ్వు వెళ్ళాలి. మళ్ళీ యాజ్ యూజువల్ ఒక బ్యాగ్ తీసుకున్నాను, 2 జతలు వేసుకుని బయలుదేరాను. మా వాళ్ళందరూ అంటున్నారు, నీకేం పిచ్చి పట్టిందిరా, నువ్వు ఆడ ఎవరు తెలియదు నీకు, నీకు భాష రాదు అంటే, నాకు వచ్చు అన్న. ఏమొచ్చు అంటే, ఇదర్ ఆతా హై my జాతా హై, ఈ రెండు వచ్చు. తుమ్ ఆతా హై my జాతా హై, ఈ రెండు హిందీ భాషలో బాగా వచ్చు నాకు, అది వచ్చు అన్నాను. ఒరే నిన్ను తొక్కి చంపేస్తారా వాళ్ళు అన్నాను. నో ప్రాబ్లం, వెళ్ళిపోతా. కసి, దేవుని కోసం, దేవుడు మాట్లాడాడు అన్న కసి. కానీ ఆ రోజు ప్రార్థనలో గడిపిన సమయం నాకేం నేర్పింది అని అంటే, మతం కాదు నాకు కావాల్సింది, నువ్వు నాకు కావాలి అని ప్రభు నేర్పించాడు. It is not about religion. మత ప్రాతిపదికన చేసే పనులు నీకు రక్షణను తీసుకొచ్చి ఇవ్వవు, నీ రక్షణను పోగొట్టవు. జాగ్రత్తగా వినండి మళ్ళీ. మత ప్రాతిపదికన చేసే పనులు నీకు రక్షణను కొనివ్వవు, నీ రక్షణను పోగొట్టవు. కానీ ప్రభు అయిన యేసు అన్నట్లుగా నిన్ను మలినం చేసేది నీ మనసులో నుంచే వస్తోంది. నిన్ను మలినం చేసేది నీలో నుండే వస్తోంది. హృదయము మోసకరమైనది, అత్యంత విచారకరమైనటువంటి ఆలోచనలు, తలంపులు అందులో నుంచి వస్తాయి. నరుల హృదయాలోచనల ఊహలోని తలంపులోని ఊహ అంతయు కేవలం ఎల్లప్పుడూ చెడ్డది. సో బాహ్య మెరుగులు దిద్దటం అనంటే సమాధికి సున్నం వేయటమే. సమాధికి సున్నం వేసినంత మాత్రాన లోపల రోజా పూలు ఉంటాయా? శవమే ఉంటుంది. మతం కూడా అంతే, క్రైస్తవ మతం కూడా అంతే. అది ఏ మతమైనా సరే, ఇంక్లూడింగ్ క్రైస్తవ మతం. మతం అన్న rules and regulations, dos and don'ts, నీతి క్రియలుగా చెప్పబడేటటువంటి మతపరమైన క్రియలు మనల్ని సున్నము వేసిన గోడలుగా మారుస్తాయి. అందుకనే యువకులు, యువతులు చాలా మంది ఈ రోజుకు కూడా సంఘాల్లో ఇమడలేకపోతారు. సంఘంలోనికి రావాలి అని అంటే వాళ్ళకు బోరింగ్ అనిపిస్తుంది. ఎందుకు అనంటే నాకు నచ్చిన మ్యూజిక్ ఉండదు. ఆయన ఎప్పుడో భూమి పుట్టక ముందు ఒక ఆయన పాట రాసింటాడు, ఆ పాటే పాడాలంటాడు మా పాస్టర్. ఇలాంటి మనకు కొన్ని కొన్ని అడ్డంకులు, ఆ అడ్డంకుల కారణంగా మనం ప్రభువు దగ్గరికి రాకుండా ఉంటాం. కానీ ఈరోజు this morning, ఈరోజు ఉదయం I want to encourage you. నేను మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలి అని ఆశపడుతున్నాను. Friendship that you lost, నీకు లోకంలో కనిపించే ఫ్రెండ్షిప్ ఏం చేస్తుంది అని అంటే